కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీను నెరవేరుస్తామని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. త్వరలో పేదలకు ఇళ్ల పట్టాలు నిర్మాణానికి కావలసిన ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలను గాలికి వదిలేసిందని ఆరోపించారు. ప్రధాని యోజన పథకంలో భాగంగా నిర్మాణం పూర్తయిన లబ్ధిదారులకు గృహాలను పంపిణీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన అనేది బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా సంతోషించే విధంగా పాలన అందిస్తున్నారని చెప్పి ప్రజలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం గ్రామంలో ఏదైతే పేదలందరికీ ఇల్లుని గత ప్రభుత్వ హయాంలో పూర్తి చేయకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయిందో ఆ ఇంటిని ఈరోజు మనం గృహప్రవేశం చేసాం. ఈ యొక్క రాష్ట్రంలో ఈ ఒక్క రోజులోనే మూడు లక్షల నూట అరవై రెండు ఇళ్లను గృహప్రవేశం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొన్ని చోట్ల ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యే, స్థానిక కూటమి నాయకులు అందరూ కలిసి ఆ గృహప్రవేశాలు చేసి ఆ యొక్క గృహప్రవేశం కూడా అద్భుతమైన కార్యక్రమంలో ఒక ఆడపడుచు ఇల్లు కట్టుకుంటే ఏ విధంగా పుట్టింటి నుంచి అన్ని ద్రవ్యాలు పంపిస్తారో ఆ విధంగా భార్యాభర్తలకు బట్టలు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ కలిసి తీసుకెళ్ళి వాళ్ళకి అందించి ఆ యొక్క గృహప్రవేశం చేసుకునే విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అద్భుతంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం ఒక్కటే కాదు, రాష్ట్రం అంతటా కూడా ఈ గృహప్రవేశాలు అనేది బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నాయి.